ఇక్కడికి వచ్చి ఎంతకాలమైందమ్మా?
మూడు వారాలు అయింది.
మూడు వారాలు అయిందా? అంటే అప్పుడు మామూలుగా వచ్చావు కదా.
వచ్చా.
భర్త చనిపోయాడండి, ఈ క్యాన్సర్ గడ్డ అని చెప్పి చెప్తే భయం వచ్చేసింది దేవుడికి.
అవును.
ఆ క్యాన్సర్ గడ్డతో ఈ శరీరం ఏముండేది అప్పుడు? ఇక్కడికి రాకముందు ఏముండేది?
ఏముండేది, కడుపులో ఉన్న ప్లేస్ నడుములు ఇవన్నీ గుంజేది, మెడలు ఇవంతా గుంజు లాగేది బాగా, అట్లా తిమ్మిర్లు వచ్చేది.
అలాగే పోయిన వారం వచ్చి ఒక టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ కూడా చేసుకుంది. మరి రెండు వారాలు గ్యాప్ ఇచ్చింది, మధ్యలో వాళ్ళ కూతురికి బాగోక రాలేదంట. మరి ఇప్పుడు సంపూర్ణ తగ్గిపోయినట్టు ఉందా? ఇంకేమైనా బాధ ఉందమ్మా?
ఇంకా ఏం లేదు, మంచిగా ఉంది.
మంచిగా అది క్యాన్సర్ ఉందా అంటున్నానా?
ఇంకా నేను ఏం చూపించుకోలేగా, మంచిగానే ఉంది.
ఆ బాధ ఏమైనా ఉందా అంటదా?
ఆ బాధ ఏం లేదు ఇంకా, ఆ బాధ ఏం లేదు,
నేను అనేది అది ఆవిడకి. ఇప్పుడు ఈ నడుము కొంచెం ఈ మోకాళ్ళ నొప్పి, జ్వరం వచ్చింది, ఇవన్నీ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి.
ఏం లేదు. అదేం ప్రాబ్లం ఏం అనిపిస్తలేదు, ఏం అనిపిస్తలేదు ఇప్పుడు.
క్యాన్సర్ సంబంధమైంది నీకేమైనా అనిపిస్తుంది ఇంకా? చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ ఊరు అన్నావు అదే మీది?
తిరుమలగిరి.
ఎంతో దిగులతో దుఃఖంతో ఈ స్థలానికి వచ్చింది.
అవునా, వెళ్ళొస్తాం. అవును
ప్రార్థన చేసిన వెంటనే దేవుడు విడిపించారు. ఈమె టీవీ ప్రోగ్రాం కూడా స్పాన్సర్ చేసుకోగలిగింది.
చేసి
దేవునికి మహిమ కలుగును గాక.
ఎనిమిది సంవత్సరాల నుంచి హాస్పిటల్లో ఉండి ఉండే తిరిగి మా ఆయన కోసం చాలా బాధపడే ఉండం మేము.
చెప్పట్లే. బ్లీడింగ్ అయ్యేదా? బ్లీడింగ్ అయ్యేదా?
నాకు ఏది లేదు, బీడింగ్ ఏం కాలేదు. ఇంకా ఇట్లా కాలేదు, మంత్ రాలేదు, ఈయన చనిపోయిండు, మళ్ళీ నాకేమన్నా ప్రాబ్లం ఉంటుందేమో అని ఆయన కోసం చాలా తిప్పలు పడ్డా కదా అని నేను అనేసి ముందరనే చూపించుకుంటా అన్నట్టు పోయిన హాస్పిటల్కి. అట్లా టెస్ట్ అంటే నాకు వద్దు, నాకు భయం అవుతుంది, నేను చర్చికి వెళ్తామని మా అమ్మాయితో అని చెప్పి ఇంకా మా అమ్మాయి ఇక్కడ ఉండి తీసుకొచ్చింది.
ఇక్కడికి వచ్చాక పూర్తిగా మూడు వారాలు అయిందా?
అట్లా మంచిగా మూడు నాలుగో వారం ఇది.
ఇంకెక్కువైందా? నాలుగు వారం తగ్గిపోయాక నాలుగో వారం తగ్గిపోయి నాలుగో వారం పోయిన ఆదివారం సాక్ష్యం పెట్టక కుదరలే టైము ఇప్పుడు ఇచ్చారు.
మంచిగానే ఉంది. ఇప్పుడు వచ్చా.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్యాన్సర్ నుంచి దేవుడు సంపూర్ణంగా విడుదల ఇచ్చాడు ఈ బిడ్డకి.
అవును.
మరి ఎంతో బేదరాలు, చాలా బాధలు ఉన్నాయి, అయినా కూడా దేవుని సేవకు సహకరించారు. ఈ బిడ్డలను దేవుడు దీవించును గాక.